బొర్రా గుహలండి. రెస్టారెంట్ ఉంది. బొర్రా గుహలకి దారి అండి ఇది. బొర్రా గుహలకు వెళ్తున్నాం. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? అరకు నుంచి బొర్రా గుహలకు వచ్చామండి. 30 కిలోమీటర్లు. ట్రైన్లో వచ్చేవాళ్ళు, వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళంతా ఇక్కడ దిగుతారు. ఇక్కడ ట్రైన్లో దిగి బొర్రా గుహలు చూసుకుని ఇక్కడ నుంచి కార్లు, వ్యాన్లు కానీ డైరెక్ట్గా అరకు వెళ్తారండి.
ఒకటైతే 2000 ఉంది మొత్తం దాంట్లో.
ଝରଣା।
బొర్రా గుహలు అండి. బొర్రా గుహలకు వెళ్తున్నాం.
Be strong. నాకు మోకాళ్ళ నొప్పులు కదా.
సోమరాజు.
సోమరాజు నా పేరు. అంటే మేమంతా ట్రైబల్ సార్ ఇక్కడ. అయితే మేము మాట్లాడే భాష అంతా ఒడియా సార్ ఇక్కడ. ఈ ట్రైబల్ ఈ లోకలంతా ఒడియా మాట్లాడతారు. ఇక్కడ ఎవరు మనుషులు ఎవరు దీనికి లోపల ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఎవరు దీనికి చెక్కడం కొట్టడం తయారు చేసింది కాదు సార్. ఇదంతా న్యాచురల్ సార్ ఇది. అదే ఇక్కడ కేవ్స్ ఎలా ఎక్కడ ఇక్కడ ఉందని ఎలా తెలిసిందంటే ఆ రంధ్రం వల్ల సార్. ఇక్కడ కేవ్స్ ఇక్కడ ఉందనేది ఆ రంధ్రం వల్ల న్యాచురల్ ఇది కట్ చేసింది.
ఈ రంధ్రం ద్వారా తెలిసిందట.
ఇది ఓపెన్ చేసింది. అయితే వచ్చేవాళ్ళు కనుక అయితే వేరే దారి చూపిస్తారు. అయితే దీన్ని ఎవరు ఇక్కడ కేవ్స్ ఇక్కడ ఉందని కనిపెట్టారంటే ఇక్కడ స్థానిక ట్రైబల్స్ వాళ్ళు కనిపెట్టారు. అయితే ఆ మనిషి అప్పుడు కనిపెట్టే మనిషి అప్పుడు చదువుకోలేదు. ఆ మనిషి ఏ ఊరు మనిషి ఎవరో ఏం తెలియదు. మీరు గేట్ యువతల బోర్డు చూసుంటారు. బోర్డు మీద తెలుగులోని ఒక బోర్డు ఇంగ్లీష్ రాస్తారు. అక్కడ ఎవరో అక్కడ బోర్డు మీద అక్కడ ఎవరు అక్కడ పేరు రాసుకున్నారంటే అతని పేరేమో మిలేమ్ కింగ్ అంటారు. మిలేమ్ కింగ్. ఆ మిలేమ్ కింగ్ అని మనిషి ఎవరు మనిషి ఏ ఊరు నుంచి ఎవడో ఏమని తెలియదు మాకు. ఏ మనిషి ఎవరు తెలియదు. అయితే మీలాంటి చెప్తారా మిలేమ్ కింగ్ అని ఆ వ్యక్తి మనిషి ఏమో అది బ్రిటిష్ వాళ్ళు చెప్తారు సార్. ఆ బ్రిటిష్ వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఇప్పుడు దీని మీద ట్రైన్ వెళ్తుంది సార్ దీని నుంచి. ఇప్పుడు ట్రైన్ వెళ్తుంది దీని నుంచి. ఇప్పుడు వైజాగ్ నుంచి అరకు వెళ్ళే ట్రైన్ ఇప్పుడు దీని మీద ఆ రైల్వే ట్రాక్ వాళ్ళు ఇస్తారు అనుకున్నప్పుడు ఆ హోల్ వాళ్ళు కనిపించేది మేము కనిపెట్టి దానికంటే ముందు తెలిసి కూడా ఆ మనిషి ఎవరో తెలియదు. అప్పుడు పెద్ద అడవి ఉండే సార్ ఇక్కడ, పెద్ద కొండగా. అయితే ఇక్కడ రైతు ఎలా చెప్తారంటే ఒక రాయి ఒక ఆవు కాపరి ఇక్కడ ఆవుల మేకలు గొర్రెలప్పుడు ఆవుల గడ్డి తిని తిని అందరినీ ఆవు పుట్టిపోయింది పైనుంచి. ఆ మనిషి ఏమో ఆవు కనిపించలేదు. ఆవు ఎటు వెళ్ళి ఆవు కుసాలు ఎదుగుతూ ఎదుగు చూసేప్పటికి అక్కడ వెళ్ళేసరికి ఆవు కనిపించింది. ఆ రంధ్రం చూసినప్పుడు ఇక్కడ కేవ్స్ అని తెలిసింది. ఇంత ఇది ఓపెన్ లేనప్పుడు మొత్తం వాటర్ ఉంది. వాటర్ పక్కన మీరు నది చూసారు కిందికి, కిందికి పక్కన ఒక నది ఉంది. ఒకసారి ఆవు ఇలా పడిపోయి లోపల లోపల వచ్చి ఇక్కడ నుంచి అలాగే నదిలో వెళ్ళిపోయింది. ఆ రివర్
ఇలా బయటకు వెళ్ళిపోయింది.
మొత్తం ఈ కేవ్స్ అన్ని ఎన్ని
4 కిలోమీటర్లు మీరు దీనికి అలా వెళ్ళిపోతే నది
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు.
కేవ్ పొడవు లోపలికి 4 కిలోమీటర్లు ఉంటుందండి.
దాటి ఆవు ఇలా వెళ్ళిపోయి నదిలో కొట్టిపోయింది సార్.
పైనుంచి పడ్డ రంధ్రంలోంచి పడ్డ ఆవు ఇలా వెళ్ళిపోయిందట.
ఇక్కడ ఆవును గోమాత చెప్తారు ఇక్కడ వాళ్ళు, గోమాత అని చెప్తారు.
గోమాత.
గోస్తని నది పేరు పెట్టారు, గోస్తని నది పేరు పెట్టారు
గోస్తని నది.
గోస్తాను.
సార్. దీని ఏజ్ ఏమో 150 కోట్ల సంవత్సరం తయారు చేస్తారు, 150 కోట్ల సంవత్సరాలు ఇక్కడ దీని ఏజ్ అయితే ఇక్కడ తెలిసి కూడా బయటపడ్డది 1807 సంవత్సరం కనుగొన్నారు సార్.
సంవత్సరాలు.
ఇక్కడ బయటపడేది 1807లో.
1907.
ఇది 1971 సంవత్సరం దారి చేశారు. ఇది కట్ చేశారు 71లో.
ఓ 70లో చేశారా?
1970
1992 సంవత్సరం లోపల కరెంట్ పెట్టారు సార్. అప్పుడు కరెంట్ కూడా లేదు. అప్పుడు మీకు తెలియదు 1992లో. అప్పుడు ఇప్పుడు లోపల ఇలా వచ్చినప్పుడు కిరసన పోసి కాగడాతో చూపించారు సార్ డ్యూటీలో. ఇది 2003 సంవత్సరం మెట్టు కట్టారు. 2003 సంవత్సరం పెట్టేటప్పుడు అలా ఉంటుంది సార్. ఇలా దిగి. అప్పుడు మీరు సినిమా అక్కడ షూటింగ్ తీశారు, జగదేక వీరుడు అతిలోక సుందరి. ఆ సినిమా ఎప్పుడైతే షూటింగ్ అయితే దాని నుంచి కొంచెం ఫేమస్ బర్రకేసు. ఎంత వాటర్ ఉంది, వాటర్ పోయేటప్పటికి మీకు తెలుసు లైమ్ సున్నప్రాయ్, ఆ సున్న వాటర్ రెండు కలిసిపోయి కొంచెం అది మిట్ అయిపోయి కరిగి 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 వేలు వేల సంవత్సరం సున్నం అంతా కొట్టిపోయింది. ఈ గట్టి రాయి మిగిలిపోయి సార్. ఇప్పుడు చూడండి ఇక్కడ చూడండి,
ఒక్క నిమిషం లైట్ అయ్యమ్మా.
ఇవన్నీ సున్నపురాయి వల్ల ఇలా ఫామ్ అయిందండి. ఇదంతా ఇలా ఫామ్ అయింది, Lime stone.
అదే లైమ్ స్టోన్ అట సున్నప్రాయ్. అందుకే సార్ ఇంకో లైట్ వేసింది అక్కడి నుంచి వచ్చేది, అది క్లోజ్ చేసేది, క్లోజ్ చేసి ఇది పెద్ద
మొదట్లో అటు వచ్చేవారట. 71 ముందు ఈ దారిలో ఆవు పడిపోయిన కన్నం దగ్గర నుంచే లోపలికి
క్లోజ్ చేశారు.
అలా ఉంటుంది.
వచ్చేవారట. తర్వాత ఈ దారి మెట్లు కట్టారండి.
తాడుపడి తాడు కనిపిస్తుంది, అలా ఉండేవి. అది క్లోజ్ చేసి అది మూసేసి అది సైడ్లో పెద్ద చేసేది. అంత గ్రైనైట్ మార్పు సార్.
ఇదంతా గ్రానైట్ అండి. బొర్రా కేవ్స్ లోపల ఉన్నదంతా గ్రానైట్ రాయ.
ఈ రాయి వల్ల లోపల చల్లగా కూల్గా చల్లదనం కూల్గా.
కూల్ ఉంటుంది.
చూడండి, కొంత తవ్వు
ఈ రాయి తవ్వి పట్టుకుపోయేవారా?
అప్పుడు పట్టిపోయారు
పట్టుపోయారట. ఇంత గ్రానైట్ రాయ.
చెప్పండి.
సార్. అదే తిరిగి సంవత్సరం అంతా అదే.
365 days open.
ఇప్పుడు ఈ వారం అంతా వర్షం పడేసారు. ఇప్పుడు వర్షం పడేటప్పుడు నీళ్ళు లేదు ఇక్కడ. ఇప్పుడు వర్షం అనేది ఇలా ఉంటే, ఎండ అనేది ఇలా ఉంటే, చలి అనేది అంతే సార్. అంతే కూల్గా ఉంటుంది. చలిగా చలి ఉంటుంది సార్. సేమ్ అంతే. ఆ రోజు నైట్ కూడా ఉంటుంది సార్. డే నైట్ ఫ్రీ చాలా మంది వస్తారు.
మహాశివరాత్రికి ఫ్రీ అటండి ఎంట్రీ.
అదే ఇక్కడ ఉండి లోకల్ ఉండే చెప్తారు, ఆవును అంత మీద నుంచి అంత కింద పడిపోసారు ఆవులు.
సంవత్సరం పొడుగునా నడుస్తుంది. సంవత్సరానికి ఒకసారి ఫ్రీ అనమాట శివరాత్రి రోజునే.
ఇది వాటర్ ఉంది, వాటర్ కొట్టుకుపోయి అలా నదిలో కొట్టుపోయింది
ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించారండి, లోపల
నారాయణ
శివలింగం ఉందా?
సార్. ఇక్కడ మీరు పక్కన చూడండి, పైన చూడండి, ఇప్పుడు కూడా వాటర్ పడతాయి.
ప్రతిష్ఠించారు.
అలా చూడండి, అలా చూడండి, పడతాయి.
శివలింగం శివలింగం మీదకి వాటర్ పడుతుంది చూడండి.
రెడీగా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
చుక్క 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 వాటర్ పడుతుంది,
పడి పడితే అలా
అలా అక్కడ తడి ఎందుకు వచ్చింది అనుకున్నాను నేను.
అందులోంచి అలా నీళ్ళు పడితే పంపించారు.
పడుతూ
శివలింగం మీద పడుతుంది.
చూడు చూడు, ఇప్పుడు మళ్ళీ రెడీగా ఉన్నాయి, పడుతుంది.
చూసారా అండి, శివలింగం పైన ఇక్కడ శివలింగం పైనుంచి
అది రెడీగా ఉన్నాయి రెండు దాంట్లో
ఇప్పుడు పడింది.
అలా చుక్క పడితే దాని
చుక్క, ఆ చుక్క అలా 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 ఇక్కడ కారుతుంది, దేవుడి మీద
పడుద్దాం.
అలా సంవత్సరం మొత్తం పడుతుంది.
పడుతుందండి. బొర్రా గుహలు.
ఏంటి మన కేసు లోపలికి ఉన్నప్పుడు నీళ్ళు వస్తారు, నీళ్ళు ఎక్కడి నుంచి తెలిసి కదా. ఇది ఇప్పుడు మీరు అనుకుంటారు ఈ మధ్యలో వర్షం పడితే వర్షం నీళ్ళు అనుకుంటారు. ఇప్పుడు సంవత్సరం మొత్తం పడుతుంది ఇక్కడ. ఎండ కానీ వర్షం కానీ చలి కానీ అలా 300 పడుతుంది.
ఇప్పుడు నీళ్ళు అక్కడ ఎలా పడ్డాయి నీళ్ళు?
అదే.
అలా చదువు ఇది కొంచెం వర్షాకాలం ఇలా పడుతున్నాయి, ఎండాకాలం కూడా అది ఆగపడదు కాదు. ఇప్పుడు సేమ్ అంతే
మళ్ళీ వేయండి బాబు, మళ్ళీ టార్చ్ వేయండి. చూడండి పైనుంచి నీళ్ళు ఎలా కారుతున్నాయో. పైన మామూలుగా చూస్తే కనబడదు, కొండ మించి ఇలా కారుతుంది నీళ్ళు.
ఇందాక శివలింగమ్మ కూడా ఇలాగే తొక్కు తొక్కు పడ్డాయి అదండి.
బాగుంది బాగుంది.
సార్ ఇక్కడ షేప్ ఫార్మేషన్
బ్రెయిన్ టైప్ ఫార్మేషన్ అండి, కాల్షియం చూడండి ఇక్కడ.
జిలేబీ, ఈ జిలేబీ నేనైతే జిలేబీ ఫార్మేషన్ అంటాను.
Brain type calcium,
calcium.
Brain అదే నారాయణ, మేము బ్రెయిన్ చూడలే కాబట్టి నేను జిలేబీ.
calcium formation.
మనం గేట్ దాటి ఇక్కడ 300 మెట్లు వచ్చాం. మనం గేట్ దాటి నుంచి 300 మెట్ల కింద వచ్చాం.
300 మెట్లు ఎక్కాలి మళ్ళీ వెళ్ళేటప్పుడు.
మళ్ళీ ఎక్కాలి,
ఎక్కకుండా దారి లేదా?
మళ్ళీ వేరే దారి అంటే 3 కిలోమీటర్లు.
ఆ పైన కన్నం ఉంది కదా,
ట్రైన్ లేదు, అదే కొద్దిగా.
ట్రైన్ కాదు, కొంచెం ఇలాగ ఎక్కడ ఉంది కదా
ఇదండి బొర్రా కేవ్స్, మీరు చూసారు.
మరి అక్కడ కూడా చూడండి మెట్లు ఆ పైన చూడండి.
ఇంకా చాలా ఉందండి, ఇంకా మీకు ఈసారికి సరిపెడుతున్నాను.
అక్కడ కిందికి వెళ్తే సార్
నేను 20 ఏళ్ళ క్రితం పైకి
చూడండి, East Coast Railway, the Kotha Valasa Kirandul railway track is passing over the point at the
దాంట్లో ఏం లోపల
అయితే
height of 176 feet and the thickness of the rock
అంటే rock Tata
strata at this point is 100 feet below the railway track ఉందటండి ఇది.
Tata just okay. You are
You are here at a height of 2162 feet above the mean sea level.
height of mean sea level. Okay.
Sea లెవెల్కి మనకు 2182 అడుగులు ఎత్తులో ఉన్నామండి.
2182 అడుగులు ఇక్కడ ఉన్నాం సార్. మీది ఎత్తులు ఉన్నాం
లోతు ఎత్తులో ఉంది.
అదే
సార్. పైన ఏరుమార్ పాయింట్ పెట్టారు, అదే పాయింట్ నుంచి నలుగురు సార్ పాయింట్. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ మధ్యలో సపోర్ట్ లేదు. ఇది 76 అడుగులు మధ్యలో గ్యాప్.
గ్యాప్
అది అక్కడి నుంచి 100 అడుగులు రాయింది మీదిన.
ఓకే ఓకే,
మొత్తం అంతా చూడండి.
దాని మీద ట్రైన్ వెళ్తుంది మీకు.
దీని పైనుంచి కిరండల్ ట్రైన్
దీని మీద ట్రైన్ వెళ్తుంది.
ఆ ట్రైన్ వెళ్తుంది సార్.
వెళ్తుందండి, ట్రైన్ వెళ్తుంది చూడండి. అసలు సపోర్ట్ లేదు, న్యాచురల్, ఇదంతా న్యాచురల్ ఇదండి. మేము గైడ్ని పెట్టుకున్నామండి, చాలా చక్కగా చెప్పారు ఈయన. మీరు గైడ్ని ఇక్కడ వస్తే గైడ్ని కంపల్సరీ పెట్టుకోండి, బొర్రా కేవ్స్ బాగా చూపిస్తారు. లేకపోతే మనకేమి తెలియదు, చూసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. అది మా వాళ్ళు చూడండి దీంట్లోంచి కూడా వెళ్తున్నారు.
మిగిలిన జనం కూడా ఉంటారు కదా.
వాళ్ళే సరదా, పిల్లలు సరదా కదా, ఎవరు సరదా వాడదు రే.
అది కాదురా.
ఏం బాబు అంతే కదా, నేను నీలాగే సరదా, మన సరదా. పదండి పదండి,
మీ సరదా ఎప్పుడు ఎండ్ అవుతుంది? నా సరదా మొదలైనప్పుడు మీ సరదా
ఏ దీంట్లో వీడియో తీస్తున్నా. అరే తనుకుంటావు చూడు, చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో చూడండి.
కింద కింద చూడండి కింద.
అబ్బబ్బబ్బబ్బా, బొర్రా కేవ్స్ ఇంత తూర్పు వచ్చినప్పుడు ఇంత లోపల వరకు రాలే మేము, ఏదో చూసుకుని వెళ్ళిపోయామండి.
ఇంకా మేము అది కూడా ఎక్కువ ఇప్పుడు 20 ఏళ్ళ క్రితం అయితే ఆ నిచ్చెన ఎక్కాం, పైన మెట్లు ఎక్కాం.
ఇప్పుడు చూడండి ఎంత బాగుందో.
రెండు పైన గుడి
20 ఏళ్ళ క్రితం అది ఎక్కడది?
అది
ఏ చోట?
మీకు బొర్రా కేవ్స్ ఇంచుమించు మొత్తం చూపిస్తున్నానండి.
దారి
పాము ఇక్కడ డైనోసార్ టైప్లో ఇలాగ
డైనోసార్ టైప్లో ఉంది చూడండి, తల డైనోసార్ టైపు.
తాబేలు.
తాబేలాగా.
ఏదండి ఎక్కడెక్కడ మళ్ళీ
ఇది ముసలి, ఇక్కడ ముసలి.
తాబేలు చూపించండి.
మొసలి టైప్లో ఉంది.
ఇక తాబేలు ఇక్కడ, ఇది తలట, ఇది ముసలి ఇక్కడ.
తాబేలు ఒకసారి
ఇది ఒక వంటలాగా పడుకున్నట్టుగా ఇలా తలాట
మొసలి టైప్లో ఉందండి.
అంటే ఒక్కొక్క రేంజ్లో ఒక్కొక్క చోట ఆగిపోయి ఉంటుంది.
ఇలా మెడ పడుకుంటే చూడు ఇట్లా డిబ్బలాగా సార్. ఇక్కడ ఒక్కొక్క రకం ఒక్కొక్క షేప్ సార్. ఇది ఒక పాము సార్, అనకొండ.
అక్కడ అనకొండ టైపు,
అనకొండ టైప్లో ఒక తల్లిమ్మ ఒక చంటి పిల్లకి ఎత్తుకున్నట్టుగా, తల్లినో చిన్న బిడ్డని ఎత్తుకున్నట్టుగా
నువ్వు ఏ విధంగా ఊహిస్తే అది,
చిన్న బిడ్డను ఎత్తుకున్నట్టు తల్లి.
నువ్వు ఏది ఊహిస్తే అదేనండి.
అలా అన్నీ ఆకరలుగా.
ఓ పుణ్యం వస్తుంది చెప్పి తీర్థం పుట్టుదా
ఇలా పక్షులు, పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి, గరుడ పక్షులు, ఇలా రెక్కలు
కాల్షియం వాటర్ అలా పడినప్పుడు.
అంతే.
ఆ వాటర్ వల్ల అలా పాము ఎత్తుకో.
ఎన్ని వేల ఏళ్ళ నుంచి.
ఇదంతా బొర్రా కేవ్స్లోనండి. చూడండి కాల్షియం సెడిమెంటేషన్ ఎట్లాగొచ్చిందో ఇదంతా మొత్తం.
ఇక మధ్యలో
రెండు కొండలు కలిసి జాయింట్ అయిన ప్లేస్ అండి.
దాన్ని ఆటోమేటిక్గా అలా కలిసిపోయింది.
చూడండి ఇది బొర్రా కేవ్స్లోని
ఇక ఎప్పుడైతే అటు ఇటు కలిసిపోయాక అప్పుడు వాటర్ వస్తుంది, వాటర్ అటు క్లోజ్ అయిపోయింది. అటు నుంచి వచ్చి అటు ఇటు పోతుంది, ఇటు ఇక్కడ ఉండేది వాటర్ ఇటు వెళ్తుంది.
రెండు కొండలు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం కలిసినాయి అని చెప్తున్నారండి ఈ ఫార్మేషన్లో. చూడండి. అందరికీ నమస్కారం. నా వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయమని కోరుతున్నానండి. బొర్రా కేవ్స్ డీటెయిల్డ్గా చూపించాను అనుకుంటున్నాను. సెలవు, నమస్కారం. మీ నారాయణరావు.
ముఖం చేసి కూర్చున్నట్టు సార్ దగ్గరికి మన జాయింట్.